నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 1కి సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను రెండు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణను, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 70వ పేజీలో ఉన్న అమ్మ ఒడి అనే గేయాన్ని నేర్చుకుందాం. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మవడి. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మవడి. ఓరిమితో మరి నేరిమితో బతుకును దిద్దే అమ్మవడి. ఓరిమితో మరి నేరిమితో బతుకును దిద్దే అమ్మవడి. మా మనసులకు వెలుగిస్తుంది, మా భవితకు నవతను తెస్తుంది. మా మనసులకు వెలుగిస్తుంది, మా భవితకు నవతను తెస్తుంది. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మవడి. ఇది మా బడి, ఇది మా గుడి, ఇది మా అమ్మవడి. చూసారా పిల్లలు, ఈ గేయం ఎంత బాగుందో. ఈ గేయాన్ని చక్కగా నేర్చుకోండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.